దర్శకుడు మెహర్ రమేష్ తాజాగా పవన్ కళ్యాణ్తో ఫ్యూచర్లో సినిమా తీయబోతున్నానని వ్యాఖ్యానించారు. చిరంజీవితో సినిమా తీయాలనుకున్నాను, తీశాను. అలాగే పవన్ కళ్యాణ్తోనూ ఖచ్చితంగా సినిమా తీయబోతున్నానంటూ చెప్పాడు. ఈ వ్యాఖ్యలపై పవన్ ఫ్యాన్స్ తీవ్రంగా ట్రోల్ చేస్తున్నారు. భోలా శంకర్తో డిజాస్టర్ ఇచ్చిన నువ్వు ఇంకేం తీస్తావంటూ సెటైర్లు వేస్తున్నారు. ఇదిలా ఉండగా కొంతమంది మాత్రం మెహర్ రమేష్ మాటలు నిజం కావాలని, ఈసారి ఏదైనా సక్సెస్ఫుల్ ప్రాజెక్ట్ ప్లాన్ చేస్తే మంచిదే అని అభిప్రాయపడుతున్నారు. మెహర్ రమేష్ ఈ పేరు వింటేనే తెలుగు హీరోల ఫ్యాన్స్ ఉలిక్కి పడతారు. పొరపాటున కూడా తమ హీరో ఈయనతో సినిమా చేయకూడదని దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉంటారు. కన్నడలో వీర కన్నడిగా, తెలుగులో పూరి జగన్నాథ్ డైరెక్షన్లో వచ్చిన ఆంధ్రావాలాకి ఇది రీమేక్ చిత్రంతో దర్శకుడి అవతారమెత్తిన మెహర్ రమేష్ ఆ తర్వాత కన్నడలోనే అజయ్ ఒక్కడు రీమేక్ అనే చిత్రాన్ని కూడా తెరకెక్కించాడు. ఆ తర్వాత తెలుగు ఇండస్ట్రీలోకి ప్రవేశించిన ఆయన ఎన్టీఆర్తో కంత్రి, శక్తి, ప్రభాస్తో బిల్లా, వెంకటేష్తో షాడో, చిరంజీవితో భోలాశంకర్ చిత్రాలు తెరకెక్కించారు. ఇందులో బిల్లా తప్ప అన్ని సినిమాలు డిజాస్టర్లే. బిల్లా సినిమాలో ప్రభాస్ని చూపించిన విధానం, యాక్షన్ సీక్వెన్స్, టేకింగ్ చూసి మెహర్ రమేష్ స్టార్ డైరెక్టర్ అవుతాడని అనుకున్నారు. కానీ ఆయన చేసిన మిగతా సినిమాలన్నీ ఘోర పరాజయం చెందడంతో మెహర్ రమేష్తో సినిమా అంటేనే హీరోలు భయపడే పరిస్థితి నెలకొంది. ముఖ్యంగా శక్తి, షాడో సినిమాల తర్వాత మెహర్ రమేష్కి చాలా రోజుల పాటు ఛాన్స్లే రాలేదు. ఆయన ఫోన్ చేస్తే ఎక్కడ ఛాన్స్లు అడుగుతాడోనని నిర్మాతలు ఎవరు ఫోన్లు కూడా ఎత్తేవారు కాదంట. షాడో మూవీ 2013లో వస్తే మళ్ళీ ఆయనకు ఛాన్స్ దొరకడానికి 9 ఏళ్లు పట్టింది. తనకు దగ్గర బంధువన్న కారణంతో మెగాస్టార్ చిరంజీవి ఆయనకు ఏరి కోరి ఛాన్స్ ఇచ్చారు. దీంతో తమిళ్లో హిట్ అయిన వేదాలంకు రీమేక్గా చిరంజీవి, తమన్నా జంటగా భోలా శంకర్ తెరకెక్కించాడు మెహర్. ఇందులో కీర్తి సురేష్ చిరంజీవికి చెల్లెలుగా నటించింది. మెహర్ రమేష్ సినిమా కావడంతో ఎవరికీ అంచనాలు లేకపోయినా ఈసారైనా సినిమా మంచిగా తీస్తాడని కొంతమంది ఆశలు పెట్టుకున్నారు. అయితే భోలా శంకర్ మూవీ తొలి షో నుంచి డిజాస్టర్ టాక్ తెచ్చుకోవడం మెహర్కి టాలీవుడ్లో పూర్తిగా డోర్స్ క్లోజ్ అయిపోయాయి. చాలా రోజుల తర్వాత మళ్ళీ వెలుగులోకి వచ్చిన మెహర్ రమేష్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఉలిక్కి పడేలా పెద్ద షాక్ ఇచ్చాడు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్తో ఫ్యూచర్లో తాను సినిమా తీస్తానని ప్రకటించాడు మెహర్. చిరంజీవితో సినిమా తీయాలనుకున్నాను, తీశాను. ఇప్పుడు చెబుతున్నా పవన్ కళ్యాణ్తో కూడా సినిమా ఖచ్చితంగా తీస్తానంటూ మెహర్ చేసిన కామెంట్స్ వైరల్ అవుతున్నాయి. దీంతో ఆయన్ని పవన్ ఫ్యాన్స్ ట్రోల్ చేస్తున్నారు. చిరంజీవి నిన్ను నమ్మి ఛాన్స్ ఇస్తే నిలబెట్టుకోలేకపోయావు, ఏ మోహం పెట్టుకొని పవన్తో సినిమా తీస్తావని అంటున్నావు అంటూ విమర్శలు చేస్తున్నారు. నువ్వు తెలుగు సినీ ఇండస్ట్రీని ఉద్ధరించింది చాలు, ఇకనైనా అన్ని సర్దిద్దుకుని వెళ్తే సంతోషిస్తామంటూ సెటైర్లు వేస్తున్నారు.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.